నమస్తే, అవధాని AVADHANAM channel స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మనకి పంచేంద్రియాలు సహజం, 5 సెన్సెస్ ఉన్నాయి కదా. ఇందులో ఏమిటంటే టచ్, తాకడం, హియర్ వినడం, చూడడం, టేస్ట్ అండ్ స్మెల్. ఈ ఐదింటి కారణంగా మనకి చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. అంటే ఈ ఐదు లేకపోతే మనకి చాలా విషయాలు తెలియదు. ఈ ఐదు మనని రోజువారీ జీవితంలో చాలా వ్యవహారాల్లో మనం ఎలా ఉండాలి, ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది పెంచాలి, ఏది పెంచకూడదు, ఏది చూడాలి, ఏది చూడకూడదు, ఇవన్నీ చెప్తుంటాయి. That's what these senses will do in our life. వీటితో పాటు మనకు ఇంకొక సెన్స్ కూడా ఉంది, దాన్ని సిక్స్త్ సెన్స్ అంటారు. అంతర్లీనంగా దానికి లాజికల్గా ఏది కనపడదు సిక్స్త్ సెన్స్ పనిచేయడం, but it hunches, it gives an indication. చాలామంది ఏం చేస్తారంటే సిక్స్త్ సెన్స్ని పనిచేయనీయకుండా చూస్తారు. They don't allow sixth sense. It అంటే at least the study across the globe says sixth sense మనకి చాలా విషయాలు ముందుగా చెప్తుంది. It may happen, you may face the situation, better you should not go, ఇటువంటి చెప్తూ ఉంటుంది సిక్స్త్ సెన్స్. కానీ చాలామంది సిక్స్త్ సెన్స్ని అలౌ చేయరు. ఒక లెక్క ఏమిటంటే, if you allow it, it makes your life better. That's what the study says. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అంతా అయిపోతారు, అరే నాకు అలా అనిపించింది కానీ I could not have did that, అలా చేస్తుంటే బాగుండేది అని చాలా తర్వాత అంటారు. మేబీ మీకు కూడా చాలామంది వ్యక్తిగత జీవితాల్లో ఇటువంటి సెన్సులు మీకు అనుభవంలోకి వచ్చి ఉంటాయి. ఒకసారి రికలెక్ట్ చేసుకోండి. ఎప్పుడో ఏదో చేయబోయి అది చేయకుండా ఉంటే మంచిదేమో అనే ఫీలింగ్ వస్తుంది మీకు. బట్ you do that. చేసేసిన తర్వాత after having the result you feel that అరే ఇది చేయకుండా ఉంటే బాగుంటుందేమో, పొరపాటు చేసింది, నాకు ఎందుకో అనిపించిందండి లోపలగా, somehow I felt yes better I should not, but I could not hear that voice అంటారు. చూసారు, ఇవన్నీ చాలా సహజంగా జరుగుతుంది. అందుకే and there is a process to allow sixth sense to function. అదేమిటో చెప్పిన, అట్లీస్ట్ నాకు చదివిన మేరకు, నాకు అర్థమైన మేరకు, నాకు అవగాహన ఉన్న మేరకు, When something is coming in your mind, allow it to glow. అంటే యూజువల్గా ఏమిటంటే, మనకి ఒక ఆలోచన వస్తున్నప్పుడు ఆలోచన పరిధిని కనుక మనం ఎలవ్ చేస్తే అది ఎదగడానికి, అది జర్మినేట్ కావడానికి, అది బ్లూమ్ కావడానికి కనుక మన అనువైన పరిస్థితులు క్రియేట్ చేస్తే it gives you some indication of what may happen. That's what it says. అంటే మీరు కనుక మీ సిక్స్త్ సెన్స్ని పని చెయ్యనిస్తే, if you allow it 100%, అదేం చేస్తుందో తెలుసా? మీరు ఎప్పుడు ఏ పని చేయొచ్చు, ఏ పని చేయకూడదు, ఏ పని చేసినందువల్ల వచ్చే ఇబ్బంది ఏంటి అనేది సుమారుగా ఒక ఇండికేషన్ వస్తుంది. That what sixth sense says. దానికి అంటే మరి సిక్స్త్ సెన్స్కి లాజిక్ ఏమిటంటే, సిక్స్త్ సెన్స్కి లాజిక్ ఏమీ లేదు. మీరు టేస్ట్కి లాజిక్ ఉంది, ఒక టేస్ట్ వస్తారు, నాలుకకి నచ్చకపోతే తిని మానేస్తారు. స్మెల్కి లాజిక్ ఉంది, you go somewhere, if the water is bad, bad water కానీ ఇమ్మీడియట్గా మీరు అక్కడి నుంచి వచ్చేస్తారు. అట్లాగే గ్యాస్ లీక్ అవుతుంటుంది, మీకు తెలుస్తుంది. These are all indications by some sense which you have given a name. ఈ సిక్స్త్ సెన్స్ అన్నదానికి స్పెసిఫిక్ నేమ్ లేదు, దాన్ని సిక్స్త్ సెన్స్, ఈ ఫైవ్ సెన్సెస్ తర్వాత ఉన్నదాన్ని సిక్స్త్ సెన్స్ అనే చెప్పారు. ఈ సిక్స్త్ సెన్స్ని మనం కనుక అలౌ చేస్తే it makes miracles in your life. See, experience it and have it. Let us talk about it at a later stage.